హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే పొద్దున కరెంట్ అనమాట, 10కి వెళ్తుంది మోటార్ల కరెంటు. బిందె ఎప్పుడు నీళ్ళు అప్పుడు పడేస్తానండి, ఎందుకంటే రోజు మారిందంటే కొంచెం ఉప్పులాగా తేలుతాయి అనమాట బిందెలో నీళ్ళు. అవి పడేసి బిందె కడిగేసి నీట్గా పట్టేస్తాను అనమాట. ఇక్కడ బాటలు ఈరోజు అన్నీ పట్టినానంటే మళ్ళీ రేపు పొద్దున వరకు ఏవి పట్టను అనమాట. అన్నీ తాగినట్టు అన్నీ పక్కన పెట్టేస్తాను. కుళాయికి చూడండి, ట్యాప్కు అది ఒకటి బిగించినాం అనమాట. అంటే ఏదన్నా పాంచి అలా వచ్చినా కూడా దాంట్లోనే ఉంటుంది అనమాట, బిందెలో కానీ బాటర్లలో కానీ పడదనమాట. కొంచెం నేను ఇక్కడ బాటర్లు అన్నీ కడిగేసి పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, బిందెకి పడతాను అనమాట. అది చాలా యూజ్ అవుతుందండి. చిన్న చిన్న దుమ్ము, చిన్న చిన్న పాంచి అదంతా దాంట్లో ఉంటుంది అనమాట. చాలా బాగా అనిపించింది అనమాట. ఈరోజు అన్నీ పట్టేసి పెట్టినానంటే రేపటి వరకు నీళ్ళు అన్నీ ఉంటాయి అనమాట. ఇది ఒక పెద్ద బద్ధకం అనమాట నాకు నీళ్ళు పట్టాలంటే. కరెంట్ వచ్చినప్పుడల్లా బాటర్లు అన్నీ కడిగేసి బిందెకు బాటర్లకు అన్నీ పట్టాలన్నమాట. ఇలా ఫ్రిడ్జ్లో అన్నీ పెట్టేసినాను. ట్యాప్ చూడండి నీట్గా ఉందన్నమాట.